హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అర్ధనారీశ్వర స్వామి టెంపుల్ హైటెక్ సిటీలో ఉంది. దర్శనం చేసుకున్నాం అనమాట. ఉపవాసం ఉన్నాం ఈరోజు, ఫాస్టింగ్. అర్థమయ్యేటట్టు చెప్పాలంటే అట్లయినా అర్థమవుతుంది కానీ మొత్తానికి దర్శనం చేసుకున్నాం. మూడు గంటలు పట్టింది, ఫుల్ రష్ ఉంది, చాలామంది జనాలు వచ్చినారు. కొత్తగా కట్టినారు టెంపుల్, బాగుంది. వీలైతే మీరు కూడా హైదరాబాద్ వచ్చినప్పుడు దర్శనం చేసుకోండి, స్వామివారిని చూడండి. చాలా రిలీఫ్గా ఉంది ప్లేస్, ఎంజాయ్ చేయొచ్చు మంచిగా. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
बड़े प्रतापी भरम बने ना करे तू ही है एका।